అంతటి మహనీయుడి అవార్డుని నాకు ఇవ్వడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ముఖ్యంగా వారిని కలిసిన అదృష్టం ఎప్పుడు లేకపోయినా వారి పుత్రుని కలిసిన తర్వాత ఆ అదృష్టం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. Real pleasure meeting you sir. Thank you madam, thank you very much.
Thank you so much అండి.
ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. Thank you.
Thank you Rahul, congratulations once again. And now best cinematography award goes to Dasarathi Shivendra గారు. దాశరథి శివేంద్ర గారిని వేదిక రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. Best cinematography award Kalavedika NTR film best cinematography award goes to Dasarathi Shivendra గారు. కంగ్రాచులేషన్ శివేంద్ర గారు. సో వారిని వచ్చి హాయ్ శివేంద్ర గారు. శివేంద్ర గారు మామూలుగా సినిమాటోగ్రఫర్స్ తక్కువ మాట్లాడతారు.
చాలా ప్రౌడ్గా ఉంది ఈ అవార్డు మోహన్ కృష్ణ గారిని తీసుకున్నందుకు. Thank you Kalavedika, and thank you and team. Thank you.
So congratulations Shri Nagendra గారు. So best art director award వారు అందుకోవడం జరుగుతుంది.
గుర్తొస్తారు. సో అంత మంచి అవార్డు నాకు ఇచ్చినందుకు thank you so much. Thanks a lot Bhuvana గారు, thank you. And thanks to Kalavedika and Films award. And thank you sir, మీ చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, thank you so much, thanks a lot, thank you.
Thank you అండి, thank you so much. And Srinu గారికి అండ్ భువన గారికి అందరికీ thank you అండి, తేజ గారికి అందరికీ. And thank you, thank you so much నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు. Thank you.
చేస్తాం. And I'm so happy universe heard this and gave me this NTR award, and I'm so happy. Thank you everyone.
Thank you, thank you Dhruv, thank you so much. And next best supporting actor debut. So Lakshman Meesala debut. So best supporting actor debut Lakshman గారిని వచ్చి ఈ అవార్డ్ని అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. కళావేదిక ఎన్టీఆర్ ఫిలిం అవార్డ్. దయాకర్ గారిని అండ్ అలాగే కరాటే రాజు గారిని ఇక్కడికి వచ్చి ఈ అవార్డు ప్రజెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
Sai.
This is my first award అండి యాక్చువల్లీ. అండ్ ఎన్టీఆర్ గారి పేరు మీద తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇంతమంది పెద్దల మధ్యలో. అండ్ కళావేదిక ఎన్టీఆర్ అవార్డ్స్ యంగ్ టాలెంట్ని గుర్తించినందుకు చాలా thanks. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి మాలాంటి యంగ్ టాలెంట్ని అని చెప్పి కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you so much. And next special
మా ఎన్టీఆర్ గారి జన్మ నార్మల్ జన్మ కాదు, అలాంటి కారణ జన్మల అవార్డు నాకు రావడం చాలా ఆనందంగా ఉంది. అందరు ఇది షోకేస్లో పెట్టుకుంటే నేను పూజ గదిలో పెట్టుకుంటా. ఎందుకంటే అక్షరాభ్యాసం మా తండ్రి చేస్తే నాకు ఇండస్ట్రీలో ఫస్ట్ అవార్డు సినిమా ఇండస్ట్రీ తండ్రి అయిన ఎన్టీఆర్ గారి చేతిలో వచ్చింది. Thank you very much. అయితే భగవంత్ కేసరియాకి ఎన్ని అవార్డులు వచ్చినా ఏమొచ్చినా అంతా అనిల్ రావిపూడి గారికే నేను డెడికేట్ చేస్తాను. ఎందుకంటే ఆయన రిసీవ్ చేసుకోవడం బట్టే అలాంటి డైలాగ్స్ వచ్చాయి, ఆయన సీన్ క్రియేట్ చేయడం బట్టే అలాంటివి వచ్చాయి. అండ్ బాలకృష్ణ గారు అది మాట్లాడడం వల్లే అంత పాపులర్ అయినాయి. So this award goes to Anil Ravipudi sir and Sai Krishna గారు. నేను ఎప్పుడు అనుకునేవాడిని, విజిల్స్ థియేటర్లో జనాలు ఆనందపడితే చాలు కదా మనకు అవార్డ్స్ ఎందుకని. కానీ తర్వాత నాకు అర్థమైంది, మనం దేవుణ్ణి స్తుతిస్తాం, స్తుతించినప్పుడు ఎందుకు స్తుతిస్తాం, ఆల్రెడీ ఆయన గ్రేటే కదా. ఒకరిని మెచ్చుకునే ప్రాసెస్లో మన అహం ఒక నిమిషం తగ్గుతుంది, అప్పుడు దైవత్వం ఫ్లో అవుతుంది. సో ఎవరినైతే ఇక్కడ స్టేజ్ మీద పిలిచి మీరు అందరినీ మెచ్చుకుంటున్నారో మీ అందరిలో దైవత్వం ఫ్లో అయింది. అది ఎక్స్పీరియన్స్ చేస్తున్నందుకు చాలా thank you. So ఒకరిని పిలిచి మెచ్చుకోవడం అనేది చాలా చాలా గ్రేట్ యాక్టివిటీ. సో ఇది చేసిన వీళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞత. Thanks.
నమస్కారం. మాటలు రావట్లేదు, చేతులు వణుకుతున్నాయి. ఒకప్పుడు నేను కాలేజ్ చదువుకున్న టైంలో మా కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆటో డ్రైవ్ చేసేవాడిని. ఆటో డ్రైవ్ చేసేటప్పుడు అద్దం మీద దేవుడి ఫోటోలు ఉండేవి, ఆ పక్కనే ఎన్టీఆర్ ఫోటో ఉండేది. అంత గొప్ప వ్యక్తి ప్రతిమని నేను అవార్డుగా తీసుకున్నానంటే చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి మహానుభావుడి గురించి మాట్లాడాలంటే స్టేజ్ మీద నుంచుంటే సరిపోదు, ఒక స్టేజ్లో ఉండాలి. నా కెరీర్ స్టార్టింగ్లోనే నాకు ఇలా అవార్డు ఇచ్చి నన్ను ప్రోత్సహించినందుకు thank you so much. Thank you.
thank you Lakshman. And